మీరు వింటున్నారు గ్లోబల్ వాయిస్ వార్తలు. ప్రపంచవ్యాప్తంగా నూట అరవై దేశాలలో ఐదు వేలకు పైగా ఆధ్యాత్మిక కేంద్రాలు గల Heartfulness Shri Ramachandra mission global guide పూజ్య దాజీ గారు ప్రపంచ మానవాళి శ్రేయస్సు కోసం గత కొన్ని నెలలుగా విదేశీ పర్యటనలో అనేక కేంద్రాలను సందర్శించి అక్కడి ఆధ్యాత్మిక అభిలాషులందరికీ సందేశాలు ఇస్తూ వచ్చారు. అలాగే గత నెలలో ఉత్తర భారతదేశ పర్యటనలో అనేక హార్ట్ఫుల్నెస్ కేంద్రాలను సందర్శిస్తూ యోగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించారు. అందులో భాగంగానే పూజ్య దాజీ ఉదయం పదకొండు గంటలకు Heartfulness centre, pylon colony, నాగార్జునసాగర్ ను సందర్శించారు. ఉదయం రామచంద్ర మిషన్ ఆశ్రమం చేరుకున్న అనంతరం గ్రూప్ మెడిటేషన్ నిర్వహించారు. సాయంత్రం ఆరు గంటలకి గ్రూప్ మెడిటేషన్ తో పాటు ప్రస్తుతం ప్రతి ఒక్కరూ ఎదుర్కొంటున్న అనేక మానసిక, శారీరక, భావోద్వేగ రుగ్మతలు, ఇతర విషయాలపై సందేశం ఇచ్చారు. ఈ కార్యక్రమానికి నాగార్జునసాగర్ పరిసర ప్రాంతాల నుండి అనేక మంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని నాగార్జునసాగర్ హార్ట్ఫుల్నెస్ టీం సభ్యులు, సెంటర్ కోఆర్డినేటర్ సత్యేంద్ర ప్రకాష్ నిర్వహించారు.
అంకుల్ ఇక్కడ చూడండి అంకుల్.
ఇక్కడ చూడండి అమ్మ, ఇక్కడ చూడండి.
ఇక్కడ చూడండి.
Yeah, yes
sir వేరే.
నమస్తే.
నమస్తే దాజీ.
చెప్తారు.
కింద అడిగితే.
రైట్.